దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ దేవుని వాక్యం వినుటకు దేవుని పాద సన్నిధిలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, గడిచిన దినాలలో ఒక సందేశాన్ని జ్ఞాపకం చేశాను. ఈ లోకంలో నిరర్థకమయ్యేవి ఏవి అని, ఒక నిరర్థకము అంటే ఉపయోగము లేనివి ఏవి అని జ్ఞాపకం చేస్తూ, భక్తిహీనుని ఆశ నిరర్థకమైనది అని, పాప శరీరము నిరర్థకమైనది అని, మనుషుల ఆచారాలు నిరర్థకమైనవి అని, లోక జ్ఞానము నిరర్థకమైనది అని, ప్రవచనములు నిరర్థకమైనవి అని చెప్పాను. నిరర్థకము అంటే ఉపయోగము లేనివి అని అర్థం. దానికి ఉపమానముగా మనం ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక వాటర్ బాటిల్ కొన్నాము అంటే ఒక ఇరవై రూపాయలు ఖరీదు పెట్టి అందులో ఉన్న నీళ్లను తాగేసి బాటిల్ను మనం పడేస్తాం. దానివల్ల మనకు ఉపయోగం లేదు అని. లేదు ఒక బాటిల్ కదా అని వెనక తెచ్చుకొని ఇంట్లో తీసుకుంటామేమో, కానీ ఒకవేళ రెండు మూడు బాటలు కొన్నామంటే ఒకటి దగ్గర పెట్టుకున్నా మిగతావి పడేస్తాం. అవి ఉపయోగకరమైనవి కాదు అని. కాబట్టి నిరర్థకమైనవి అని చూసాం. ఈరోజు దేవుని ఆత్మ నడిపింపును బట్టి దేవుని నమ్మిన వారికి నిరర్థకమైనవి ఏవి? నిరర్థకమైనవి లేదా ఉపయోగకరమైనవి అని అర్థం నిరర్థకము అంటే. అయితే బైబిల్లో నిరర్థకము అనే పదం ఉంది కాబట్టి నేను ఆ పదాన్ని నొక్కి చెప్పడం జరుగుతుంది. సో ఉపయోగపడేవి ఇరవై రూపాయలు లేదా రెండు రూపాయలు ఒక వాటర్ ప్యాకెట్ కొన్నా వాటరే మనకు ఉపయోగం కానీ ప్యాకెట్ మనకు ఉపయోగము కాదు. అలాగే జీవితంలో చాలా ఉపయోగకరమైనవే కొన్ని ఉన్నాయి. ఉదాహరణకు ఈరోజు ఉపయోగకరమైనవి, నిరర్థకమైనవేవో చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. ఇరవై ఒకటో వచనం చదువుదాం చదువుదాం.
నేను దేవుని కృపను
నేను దేవుని కృపను నిరర్థకము చేయను.
నిరర్థకము చేయును. నీ
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ మనం ధ్యానం చేయలేం కాబట్టి అవసరమైన విషయాలు కొన్నిటిని మనము ధ్యానం చేద్దాం. అపోస్తులుడైన పౌలు చెరసాలలో ఉంటూ గలతీ అనబడే పట్టణంలో ఉన్న సంఘమునకు పత్రిక రాస్తూ, నేను దేవుని కృపను నిరర్థకము చేయను అన్నాడు. దేవుని నమ్మిన ప్రియబిడ్డలమైన మన జీవితాలలో దేవుని కృపను పోగొట్టుకోకూడదు. దేవుని కృపను పోగొట్టుకోకూడదు. వాస్తవానికి ఈ లోకంలో బ్రతుకుతున్న మనకు గొప్ప దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మన తండ్రి అని చెప్పుకునేటటువంటి ఆధిక్యతను పొందాం మనం. ఆధిక్యతను ఎందుకో తెలుసా? ఈ మాటని ఇలాగ చెప్పవచ్చు, పలాని నాయకుడు మా నాయకుడండి అని మనం చెప్పుకుంటే, పలాని వ్యక్తి మా నాయకుడండి అని మనం చెప్పుకుంటే చెప్పుకోవడానికే ఉంటుంది. ఆయన కూడా చెప్పాడు అనుకోండి, పలాని వ్యక్తి నా ప్రియమైనటువంటి వ్యక్తి అని చెబితే అప్పుడు మనకు విలువ చేకూరుతుంది. మనం చెప్పుకుంటే మనకు విలువ చేకూరదు. పలానా ఆయన మాకు తెలుసు, పలానా ఆయన మాకు నాయకుడు, పలానా ఆయన మాకు హెల్ప్ చేస్తాడు, సహకారిగా ఉంటాడు. మనం చెప్పుకుంటే సరిపోదు. ఆయన మన గురించి చెప్పాడు అంటే మన విలువ పెరుగుతుంది. ఎందుకు ఇంతగా ఈ మాట అంటున్నాను అంటే, బైబిల్ గ్రంథంలో కృపను గురించి మనం మాట్లాడుకుంటూ వస్తే దేవుడు స్వయానా మాట్లాడిన, సొంతంగా మాట్లాడిన మాట ఏంటంటే, దావీదును గురించి మాట్లాడుతూ, నేను సౌలుకు నా కృపను కొట్టివేసినట్టుగా లేదా దూరం చేసినట్టుగా నా సేవకుడైన దావీదుకు నా కృపను దూరం చేయును అన్నాడు. ఆయనే చెప్పడం. అందుకే నేను ప్రత్యేకించి ఈ మాట ఎందుకంటున్నానంటే, మా దేవుడు అని మనం చెప్పుకోవడం కాదు, నా బిడ్డలు అని ఆయన చెప్పడమే మన గొప్పతనం. అలాగే బైబిల్ గ్రంథాన్ని చూస్తే చాలా విషయాలు, చాలా వాక్యాలు మనం ఇష్టపడుతూ ఉంటాం, వాటిని మనం ప్రత్యేకించి పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కానీ ద్వితీయోపదేశకాండం పద్నాలుగు అధ్యాయం మొదటి వచనాన్ని ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన అన్నాడు, భక్తుని ద్వారా పలుకుతూ, మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు అన్నాడు. అంత మాత్రమే కాకుండా నా ప్రియ ప్రభుల వారు శిష్యులకు అలాగే మనకు ప్రార్థించే విధానాన్ని తెలియచేస్తున్నప్పుడు, మీరు ప్రార్థన చేయునప్పుడు పరలోకమందున్న మా తండ్రి అని సంబోధించండి అన్నాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి. మా దేవుడు అని మనం చెప్పుకోవడం వేరు, మా తండ్రి ఆయన అని మనం చెప్పుకోవడం వేరు. కానీ ఈ సృష్టి అంతటికీ కారణభూతుడైన దేవుడు మీరు నా బిడ్డలు అని చెప్పడం అది చాలా వేరు. అదేనండి కృప అంటే. కృప అంటే గొప్ప వ్యక్తి మనల్ని ఎన్నుకోవడం, మనం ఎన్నుకోవడం కాదు, ఆ గొప్ప వ్యక్తి మన మీద అనుగ్రహం చూపడం. అందుకే ఇక్కడ అన్నాడు, చాలా చక్కటి మాటను మనం చూస్తే, నేను దేవుని కృపను నిరర్థకము చేయను అని పౌలు అనడమే కాదు, మనము కూడా దేవుని కృపను ఎప్పుడు కూడా ఏం కాకూడదు, నిరర్థకం చేసుకోకూడదు, అంటే పోగొట్టుకోకూడదు. ఆయన కృపకు పాత్రులమైన మనము ఆ కృపా సత్య సంపూర్ణుడైన దేవుని అడుగుజాడలలో పయనించాలి. కృపను గురించి చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కానీ వేద గ్రంథాన్ని నూతన నిబంధనలో చూస్తున్నప్పుడు చాలా విషయాలతో పాటు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు చూస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, ఆయన కృప మీ ఎడల హెచ్చుగా ఉందని మీరు పాపమందు నిలిచి ఉండగాకండి అన్నాడు. అర్హత లేని మీకు అర్హతనిచ్చాడు, ఘనమైన స్థితిలో మిమ్మల్ని నిలబెట్టాడు. మీరు పాపం చేసి ఆ కృపను పోగొట్టుకోమాకండి. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అంటే. వాస్తవంగా మొదటి రాజైన సౌలుతో చెప్పాడు, అయ్యా నువ్వు అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్తున్నావు, వెళ్ళు, వారు చాలా చాలా కీడు చేశారు మన నా ప్రజలకు, అందుకే రాజైన నువ్వు వారి మీద దయ లేకుండా వాళ్ళని చంపేయన్నాడు. ఏదొద్దు నాకు, నా ప్రజలైనా మీకు కావాల్సిందంతా ఇస్తాను, అదంతా మీరు కాల్ చేయండి, సమూలంగా నాశనం చేసేయండి అన్నాడు. ఈయన వెళ్ళాడు, యుద్ధం చేయడం ప్రారంభించాడు, వారందరినీ చంపడము అవన్నీ మనం చూస్తాం. కానీ బాగా బలిసినటువంటి క్రొవ్విన ఎడ్లను, మేకలను, పొట్టేళ్లను తెచ్చుకొని శాలలో పెట్టుకున్నాడు బలిద్దామని. దేవుడు అన్నాడు, అది నాకు నచ్చలా, అందుకే నా కృపను నీ ఎడల కొట్టివేస్తున్నాను. బైబిలు దేవుడు వద్దన్నది చేస్తేనండి దాని పర్యవసనం ఎంతో మనం చూస్తాం. సౌలు అమాలేకులను అందరినీ చంపేయమన్నాడు దేవుడు దయదాక్షిణ్యం లేకుండా. అమాలేకులు భూమి మీద ఉండకుండా తుడిచిపెట్టేయాలి అని అన్నాడు. బహుశా ఈ యొక్క ఎడ్లను, మేకలను, గొర్రెలను, పొట్టేలను సమకూర్చుకోవడంలో కొంతమంది అమాలేకులు తప్పించుకుంటే చూసిచున్నట్టుగా ఉన్నారేమో. చివరికి అమాలేకుడి చేతిలోనే సౌలేమయ్యాడు, చచ్చిపోయాడు. మనం చూస్తాం ముప్పయో అధ్యాయానికి వెళ్తే సమూయేలు మొదటి గ్రంథంలో ఆయన తల తిప్పుతూ ఉందంట. అంటే యుద్ధంలో గాయమైపోయింది, చావుకు బ్రతుకుకు మధ్యలో ఉన్నాడు. ఒకరిని అడిగాడు, ఎవడు నువ్వు అని అడిగాడు. నేను అమాలేకుడును అన్నాడు. నన్ను చంపరా అని అడుగుతున్నాడు. ఆ రోజు దేవుడు చెప్పినట్టుగా అమాలేకులను భూమి మీద లేకుండా తుడిచిపెట్టినట్లయితే ఈరోజు అమాలేకుడి చేతిలో సౌలు చావాల్సిన అవసరత ఉండేది కాదు. అందుకే దేవుడు కృప మన ఎడల చూపినప్పుడు ఆ కృపకు పాత్రులమైన మనము దేవునికి నచ్చనిది ఏదైతే ఉందో అది మనం తీసివేసుకోగలిగితే దాని వలనే మనకు ఉపద్రవం, మరణం అనేది రాదు. మొదటిది కృపను మనం పోగొట్టుకోకూడదు, నిరర్థకం చేసుకోకూడదు. రెండవది ఏమి నిరర్థకం చేసుకోకూడదో చూద్దామా? మత్తయి రాసిన సువార్త పదహైదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ఆరో వచనాన్ని మనం చూద్దాం.
మీరు మీ పారంపర్యాచారం నిమిత్తమై
మీరు మీ పారంపర్యాచార నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు.
దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు.
చాలు. రెండవది ప్రియులారా, ఆచారాలలో పడి వాక్యమును నిరర్థకము చేయకూడదు. అంటే వాక్యము లేకుండా బ్రతకూడదు. ఆచారాల్లో పడి, అక్కడ అదే చెప్పాడు, మీరు మీ పారంపర్యాచార నిమిత్తమై దేవుని వాక్యాన్ని ఏం చేస్తున్నారు? నిరర్థకం చేస్తున్నారు. కానీ చేయొద్దు. నిజమే ప్రియులారా, ఈరోజు లోకంలో మనం చూస్తున్నప్పుడు ఆచారాలకున్న ప్రాధాన్యత వాక్యానికి లేదండి, వాక్యానికి లేదు. చాలామంది మమ్మల్ని చాలా కూడికలకు పిలిచినప్పుడు చాలా కూడికలకు పిలిచినప్పుడు అది బర్త్డే ఫంక్షన్ కాకోకుండా ఒకవేళ మెచ్యూరిటీ ఫంక్షన్ ఫంక్షన్ అనుకుందాం. ఒక ఆడబిడ్డ యవన ప్రాయంలోనికి వచ్చింది, మన భాషలో ఆమె కన్యక పుష్పవతి అయింది అని చెప్పుకుంటాం. లేదా ఒక పిల్లవాడికి పుట్టు వెంట్రుకలు, లేదా ఒక వివాహమైన తర్వాత ఆ స్త్రీ గర్భఫలాన్ని పొందుకున్నప్పుడు, ఇక్కడ ఇలాంటి కొన్ని కార్యాలు చూద్దాం. ఆ ప్రార్థన ఉండాలా, మా ఇంట్లో అమ్మాయి పెద్ద మనిషి అయింది అని అంటారు. అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు కృతజ్ఞతతో ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకోవడం మంచిదే, వాక్యం కూడా చెప్పించుకోవడం మంచిదే. కానీ తదనంతరం ఏం చేస్తారు? నానా చెత్తంతా చేస్తారు. ఇంకా పుట్టు వెంట్రుకలు అంటారు. ఆ ప్రార్థన లేకుండానా, ప్రార్థన కుడికి పెట్టుకున్నాం మేము రా అంటాం. వచ్చిన వాళ్ళ ముంచి, ప్రార్థన అయిన వాళ్ళ ముంచి వాని తలకాయ మీద కొబ్బరికాయని కొబ్బరికాయ కొబ్బరిని ఉంచి ఇంచి దాంట్లో ఏమేమో అన్నీ ఇంకా చేయాల్సినవన్నీ చేసి ఆచారాలకు ఇచ్చిన విలువ దేవుని వాక్యానికి లేదు. మేము కార్యానికి వెళ్తే అది ఒక పుట్టు వెంట్రుకల కార్యక్రమమే. వాక్యం చెప్పాను, ప్రార్థన అయిపోయింది, నేను అవి ఎందుకు అనాలి అని ప్రక్కన కూర్చున్నాను. ప్రక్కన కూర్చుంటే ఈ ఊర్లోనండి దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ముప్పై ఏండ్ల నుంచి చూశాను వాడిని నేను, ఒక వ్యక్తిని, ఒక పెద్ద ఆయన్ను. అతను వచ్చాడు, లాస్ట్లో వచ్చాడు. వస్తూ వస్తూ ఏదో తమలపాకు ఒక ఐదు వందలు చదింపులు పట్టుకొని వచ్చాడు. వాడు ఏమి చెబితే చేస్తున్నారండి మన సంఘస్థులు. టవాలు వేయంటే టవాలు వేశారు, కొబ్బరొత్తంటే కొబ్బరొత్తారు. నాతో మాత్రము పదకొండు గంటలకు ప్రార్థన కన్నులు పదకొండుకు ప్రార్థన పెట్టుకోవాలా. నేను అనుకున్నాను, ఎక్కడ వాక్యానికి విలువ? వాక్యం నిరర్థకం చేసేస్తున్నారు. పోనీ ఆ చెప్పినోడు ఎప్పుడైనా ప్రార్థనకి వెళ్ళాడా అంటే వాడి జీవితంలో అంటాను నేను. ఎందుకంటే అక్కడ కూడా ప్రార్థనకు రాలేవాడు. ఆ లాస్ట్లో చెట్టు కింద నిలబడుకుని బీడి తాగుతూ వచ్చాడు, ఆడే ఉన్నాడు. ప్రార్థన అయిపోయినాక వేగంగా వచ్చాడు. వాడు తాత ఏదో అవుతాడట. వాడు వచ్చిన తర్వాత వాడు చేస్తున్న ఆచారాలన్నీ ఎట చేయమంటావు మామ అని అడుగుతున్నాడు. జుట్టు పట్టుకో, మూడు కత్తరి, ఇవన్నీ చెబుతుంటే వాడు చెప్పిందంతా చేసేసి ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. మీరు చెప్పండి, మనం చేసిన ప్రార్థనకు చేసే ఆచారాలకు ఏమన్నా విలువ ఉందా? ఇప్పుడు దేవుణ్ణి గౌరవించినట్టే అంటారు. జనరల్గా ఆలోచన చేద్దాం, దేవుని నిజంగా గౌరవించినట్లేనా మనం? ఎట్లా గౌరవించినట్లు? అందుకే చూడండి, కుటుంబాలు దీవెనకరంగా ఉండవు, పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండరండి.
దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు చెప్పిన మాటే మాట, పదహైదో అధ్యాయం అంతా కూడా అదే మాట. మీరు మీ పారంపర్యాచార నిమిత్తమై దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నారు. వద్దు ప్రియులారా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఉంటే వెచ్చగా ఉండు, లేదా చల్లగా ఉండు, నులివెచ్చగా వద్దు. ఆచారాలు ప్రార్థన రెండు వద్దు. ఉంటే ఒకటి ఉండు. మేము ప్రార్థన చేసుకుంటామండి, that's all, అంతే. నాకు నా పిల్లలు నా పిల్లలు పుట్టిన తర్వాత మా అమ్మ మా నాన్న ఆచారాల్లోంచి వచ్చిన వాళ్ళే. మా పిల్లోడు పెరుగుతున్నాడు, రెండు మూడేళ్ళు అయిపోయాయి. మా అమ్మ ఎప్పుడు అనేది వానికి రెండు కత్తెరలు అన్నాయి, లే రెండు కత్తెరలు అన్నది. ఏ రెండు కత్తెరలు జోబు కొట్టును పోతాడా? ఏ నీకు తిక్కబట్టిందే ఎట్లట్లా రెండు కత్తెరలు రెండు కత్తెరలు ఏంది అని చెప్పేసి అంటే, ఎంత ఎంతన్నా ప్రార్థన చేసుకొని ఆచారం ఆచారం అనేది నోర్మొయ్ నోర్మొయ్ అని చెప్పి, ఇంకా లాస్ట్కు వీడికి జుట్టైనా ఒత్తుగా రావాలి కదా అని చెప్పేసి యాభై రూపాయలు డబ్బులు ఇచ్చి పోయి గుండు చేయించుకోపరా, కటింగ్ చేయించుకుంటావా గుండు చేయించుకుంటా. అది ఎప్పుడు ఐదారు సంవత్సరాలు వచ్చేంత వరకు కటింగ్ చేస్తూ ఉన్నాం మేము. ఎక్కడ రెండు కత్తెరలు మూడు కత్తెరలు కొబ్బరి బెల్లం, కొబ్బరి బెల్లంతో పాటు శనగబెల్లం కూడా కలిపి వాడిని నెత్తిన వచ్చే పాయసం అవుతుంది. సిగ్గులేదండి క్రైస్తవులకు. అందుకే కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, సంపాదించిన మిగలడంలా. ఆచారాలు ఆచారాలు ఆచారాలు. నేను చెప్పాను, నోరు మూసుకోమను ఊరికే. వాస్తవంగా మిగతా విషయాలు గౌరవిస్తానేమో కానీ వాక్యానికి భిన్నంగా కాదు. ఆచారాలు ఉపయోగకరమైనవి కాదు, కుటుంబాలను శాపంలోనికి నెట్టివేస్తాయి. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీ పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టి మీరు క్షయమయ్యే వస్తువుల చేత కాదు, అక్షయమైనటువంటి ఆయన రక్తము ద్వారా రక్షించబడ్డారు మీరు. వెండి బంగారు లాంటి వస్తువుల చేత కాదు మీరు రక్షించబడింది, పరిశుద్ధమైన దేవుని రక్తము చేత కడగబడ్డారు మీరు, విలువ చేయబడ్డారు మీరు అని. దేవునందు ప్రభునందు ప్రియమైన వార్లారా, మొదటిది దేవుని కృపను నిరర్థకం చేయకూడదు. రెండవది దేవుని వాక్యాన్ని కూడా ఏం చేయకూడదు, నిరర్థకం చేయకూడదు. మూడవది ఏం చేయకూడదో చూద్దామా? యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము చూడండి, ఆ మాట ఎలాగ రాయబడిందో. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. రెండు మూడు వచనాలు చదువుదాం. రెండో వచనాన్ని మూడో వచనాన్ని చదువుదాం.
నీవు నీ
నలభై రెండవ అధ్యాయము యోబు గ్రంథం రెండు మూడు వచనాలు. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని.
సమస్త క్రియలను చేయగలవని నీవు ఉద్దేశించినది ఏది ఏదియు నిష్ఫలము కానేరదని నేను ఇప్పుడు తెలుసుకుంటుని. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్థకము చేయు వీడెవడు?
జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్థకము చేయు వీడెవడు?
అలాగున వివేచన లేని వాడనైన వాడనైన నేను ఏమీ నెరగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని మాట్లాడి.
అలాగున వివేచన లేనివాడనైన నేను ఏమియు నెరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాటలాడితేనే చాలు. ఆ నలభై రెండవ అధ్యాయం అంతా కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని ఆలోచనను నిరర్థకం చేయకూడదు. మన దేవునికి చాలా పేర్లు ఉన్నాయి. సృష్టి ఆది నుంచి మనం చూస్తే ఉన్నవాడు అని, అనువాడు అని, రోషం కలిగిన వాడు, పౌరుషం కలిగిన వాడు, ఇలాగ ఎన్నో పేర్లు ఉన్నాయి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి రావాల్సి వచ్చినప్పుడు చాలా చక్కగా యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో మాట్లాడుతూ, మనకు ఒక శిశువు పుట్టబోతున్నాడు, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆ చెప్పండి, ఆలోచనకర్త. చాలా చక్కగా ఈ మాట. మీరు ఏదైనా చేసేటప్పుడు మీకు ఆలోచన రాలేదా? అది అడగండి, దేవా నీ పేరే ఆలోచనకర్త కదా, మరి నాకు ఆలోచన ఇలేవా, నువ్వు ఇస్తావు కదా ఆలోచన నువ్వు. బైబిల్ గ్రంథం మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, యెహోవా ఆలోచన సదాకాలము నిలుస్తుందండి. అందుకే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథమే ఇంకో మాట కూడా మాట్లాడతాడు ఆయన. ఆ మాట ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఇరవై ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో వచనం, అద్భుతకరమైన మాట చూడండి.
జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాని నేర్చు ఆశ్చర్యకరమైన ఆశ్చర్యమైన
జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాన్ని నేర్చుకుందురు. ఆ ఆ మాట చూడండి ప్రియులారా, ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే.
ఆలోచన శక్తి అధిక బుద్ధియు అనుగ్రహించు ఆయనే.
ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇరవై ఆరో వచనంలో రాయబడింది, వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు, ఆయన వానికి ఆ పని బోధించి ఉన్నాడు. సో మన దేవుడు ఆలోచననిచ్చే దేవుడు. ప్రతి విషయంలో ఆ ఆలోచనని ఇవ్వడానికి ఎవరినో ఒకరిని వాడుకుంటాడు ఆయన. అది సేవకుడు కావచ్చు, అమ్మా నాన్న కావచ్చు, తొడబుట్టిన వాళ్ళు, రక్త సంబంధికులు, దైవ భయము కలిగిన ఎవరైనా కావచ్చు. ఆయన ఆలోచన ఇది అని చేయడానికి చెప్పడానికి మనల్ని వాడుకు వాళ్ళని వాడుకొని మనల్ని ముందుకు నడిపిస్తాడు. అప్పుడు దేవుడిచ్చిన ఆలోచనను మనం అవలంబించాలి. ఆయన ఆలోచన ఒకలాగా ఉంటే మన ఆలోచన ఒకలాగా వెళ్ళిపోయింది అనుకుందాం, తప్పనిసరిగా మనం ఇబ్బందులలో పడిపోతాం.
అందుకే దేవుని వాక్యం చాలా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఆయన ఆశ్చర్యకరుడట, ఆలోచనకర్తట, బలమైన దేవుడు, నిత్యము ఉండే తండ్రి, సమాధానమును ఇచ్చే అధిపతి ఆయన. ఈరోజు లోకంలో మనం చూస్తే, ఉదాహరణకు పిల్లలు టెన్త్ అయిపోయింది, ఏం చదవాలి అంటే కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళు ఆలోచన చెప్తారన్నమాట, మీ పిల్లవాడు ఎందులో టాపు అంటే ఏది బాగా చదువుతాడు అని వాళ్ళు కొంచెం మనతో డబ్బులు కట్టించుకో, ఊరకు కాదు ఓయ్, మనతో డబ్బులు కట్టించేసుకొని వాళ్ళు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తారు. అప్పుడు మీ పిల్లవాడికి మ్యాథమెటిక్స్ మీద మంచి పట్టు ఉందండి, ఎంపీసీ తీసుకోమనండి టెన్త్ అయిపోయినాక. మీ పిల్లవాడికి ఇంగ్లీష్ మీద చాలా ఇది ఉందండి, లేకపోతే బయాలజీ మీద ఉంది, బైపీసీ, ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గైడ్ చేసే వాళ్ళకు మనం డబ్బులు ఇవ్వాలా. ఇంటర్ అయిపోయిన తర్వాత ఏదైనా చేయాలంటే, ఆలోచన కావాలంటే డబ్బులు ఇవ్వాలా. కానీ మన దేవుని ఆలోచనలోనికి వస్తే మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లే, మోకరించి ప్రార్థిస్తే చాలు. తండ్రి నువ్వు ఆలోచనకర్తవు, నీకు నేను ఫీజు ఇవ్వాలన్నా తండ్రి, నువ్వే నాకు సీటీ తండ్రి అని అడగచ్చు. కానీ మనం ఏం చేస్తాం? మన దేవుని తప్ప చెప్పండి లోకమంతా తిరిగి వస్తాం. ఈ మాట మీరు గుర్తు చేసుకోండి ప్రియులారా. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చాలా చక్కటి మాట, చాలా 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 చక్కటి మాట. ఎందుకంటే అన్ని మాటలు చక్కటి మాట అని ఎందుకంటున్నాను అంటే, ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయన. అది కూడా చూడండి, ఆలోచన కూడా ఎట్లంట, ఆశ్చర్యకరమైన ఆలోచన, సహజంగా వచ్చే ఆలోచన కదా. ఇదేముందబ్బా, ఇది ఎవరైనా చేయగలరు అనేది కాదు ఆయన చెప్పేది, అందరు చేసేదే కదా కాదు. ఆశ్చర్యపోయారు, ఎట్లా చేశారు వీళ్ళు, ఎలాగ సాధ్యం ఇది, ఈ పనిని ఇంత సునాయాసంగా ఎలాగా? ఆశ్చర్యపడే ఆలోచన శక్తి ప్రభు ఇస్తాడు ప్రియులారా. అందుకొరకే ఆయన అన్నాడు, ఆయన కృపను నిరర్థకం చేయకూడదు. మనం కృపను కనిపెట్టాలి. దేవా, ఈ భూప్రపంచంలో లేదా భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో నా మీద నువ్వు ఎంత కృప చూపావు తండ్రి. దేవదూతలకు దొరకని గొప్ప భాగ్యాన్ని మీ పాద సన్నిధిని నాకు ఇచ్చి, నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకొని, నీ కృపచేతనే నన్ను రక్షించి, నీ కృపచేతనే నన్ను నిలవబెట్టి, నీ కృపచేతనే నన్ను నడిపించి పోషిస్తున్నావే. ఆ కృపను మొదటి రాజైన సౌలు వలె నేను పోగొట్టుకోకుండా, కృపను కాపాడుకున్న దావీదు తన కుటుంబం వల్లే ఆ కృపను నేను నిరర్థకము చేయని వ్యక్తినిగా ఉండడానికి సహాయం చేయని అడగాలి. రెండవది, ఆచారాల్లో పడి నీ వాక్యాన్ని నేను విడిచిపెట్టను ప్రభువా, నీ వాక్యం నాకు కావాలి, నీ వాక్యపు అడుగుజాడల్లో నేను నడుస్తాను. నన్ను అడిగితే ఒక మాట అంటాను, అందరినీ పిలిచి ఒక సేవకుని పిలిచి మంచి వాక్యం చెప్పడం, వాక్యం చెప్పించడంలో ఆనందం ఉందా? అందరినీ పిలిచి బియ్యానికి పసుపు పూసి ముఖం చుట్టూ పసుపు రాసి దాంట్లో గుమ్మరిస్తే దీవెనలు కలుగుతాయా? ఎట్లా కలుగుతాయి? వాక్యం అండి. వాక్యము ద్వారా ఒక వ్యక్తి రక్షించబడ్డాడు అంటే ఏ కుటుంబం అయితే వాక్యం వినిపించిందో ఆ కుటుంబానికి దీవెన కలుగుతుంది. వాక్యం వినిపిస్తే ఏ కుటుంబం అయితే వాక్యం పక్కన పెట్టి పసుపు పూపించిందో ఆ కుటుంబం లాస్ట్కు మసి పూసుకొని బతకాలి. ఏది మేలు అంటారు? పసుపా మస్య? వాక్యం మేలు. వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మూడవది మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని ఆలోచనను మనము అడగాలి. మీరు దావీదు జీవితాన్ని మీరు చూడండి ప్రియులారా, తన జీవితం చచ్చిపోయేంత వరకు ఒక్క బత్సబా విషయంలో తప్ప, ఎందుకంటే ఆ మాట దేవుడే అన్నాడు, నేను అనడం కాదు. ఒక్క ఉరియా భార్య అయిన బత్సబా విషయంలో తప్ప అంటాడు దేవుడు ఎక్కడ చెప్పినా తప్ప. యుద్ధానికి వెళ్ళాలన్నా, దేశం విడిచిపెట్టాలన్నా, రాజు కావాలన్నా, ఇల్లు విడవాలన్నా, ఏది చేయాలన్నా ప్రతిదీ కూడా దేవుని యొద్ద విచారించాడు. అంటే ఆలోచన కొరకు కనిపెట్టాడు. ఆ ప్రకారంగా నడుచుకుంటూ వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరలా మనకి హిజ్కియా కూడా కనిపిస్తాడు. కానీ మధ్యలో వచ్చిన ఆయన కుమారుడైన సొలొమోను కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి రెహబాం, ఇలాగ కుమారులు కుమారులు వచ్చారు చూడండి, దేవుని ఆలోచనలు అడగలేకపోయారు. ప్రభునందు ప్రియులారా, మన చాలా చిన్న జీవితాలు, మన పిల్లల చదువులు చిన్నవి, మన కుటుంబాలు చాలా చిన్న కుటుంబాలు. కానీ దేవుని ఆలోచన చిన్న కుటుంబాలలో కూడా గొప్ప దీవెనలు తీసుకొచ్చే రీతిగా నిలబెడతాడు. ఓ మహాపరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడైన పరలోకపు తండ్రి, ఇప్పుడు కూడా అడుగుతున్నాం నాయనా, ఈ లోకంలో ఎలాగ బ్రతకాలో, మా కుటుంబాలను ఎలాగ నడిపించుకోవాలో, మా వ్యక్తిగత జీవితం ఆత్మీయతలు ఎలాగ ముందుకెళ్లాలో మాకు తెలియని స్థితిలో ఉన్నాం.
మీ ఆలోచననివ్వండి తండ్రి. మీ ఆశ్చర్యకరమైన బుద్ధిని మాకు దయచేసి మీ అడుగుజాడలలో పయనించడానికి కృపనివ్వండి. నిరంతర స్తోత్రార్హుడైన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.